హలో ఫ్రెండ్స్, మా దైవిక మరియు ఆధ్యాత్మిక ఛానెల్కు స్వాగతం. ఇక్కడ మీ జీవితాన్ని మార్చగల అద్భుత నివారణల గురించి మేము చర్చిస్తాము. ఈ రోజు మీ విధి తలుపులను అన్లాక్ చేయగల రహస్యాన్ని మనం పంచుకోబోతున్నాము. అవును ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఒక ప్రత్యేక ప్రదేశంలో కర్పూరాన్ని ఉంచండి మరియు రాత్రిపూట మీ అదృష్టం ఎలా మారుతుందో చూడండి. ఈ పరిహారం చాలా శక్తివంతమైనది. లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లో నివసిస్తుంది. కాబట్టి చివరి వరకు వీడియోను చూడటం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇది ఆనందం, శ్రేయస్సు మరియు అదృష్టానికి రహస్యాన్ని కలిగి ఉంటుంది. ప్రార్థనల సమయంలో మన ఇళ్లలో ప్రతిరోజూ మండించే కర్పూరం కేవలం సువాసనగల పదార్థం మాత్రమే కాదు, అపారమైన సానుకూల శక్తి, దైవిక కృప మరియు శుభానికి చిహ్నం. మన సనాతన ధర్మంలో కర్పూరం పవిత్రమైన మరియు దైవిక పదార్థంగా పరిగణించబడుతుంది. కర్పూరం సువాసన ఎక్కడ వ్యాపిస్తుందో ప్రతికూల శక్తులు స్వయంచాలకంగా నాశనం అవుతాయని మరియు లక్ష్మీదేవి ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుందని చెబుతారు. ఇది కేవలం ఒక సంప్రదాయం కాదు. కర్పూరం మండించడం వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది మరియు దుఃఖాన్ని తొలగిస్తుంది అనేది శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక వాస్తవం. ఇప్పుడు ఊహించుకోండి, ఈ పవిత్ర కర్పూరాన్ని సరైన స్థలంలో ఉంచినా లేదా కాల్చినా ఏమి జరుగుతుందో? అవును, అదృష్టం యొక్క తలుపులు తెరుచుకోవచ్చు, ఆనందం మరియు శ్రేయస్సు కురిపించవచ్చు మరియు జీవితంలోని అడ్డంకులు క్షణంలో తొలగించబడతాయి. పర్యావరణం స్వచ్ఛంగా, ప్రశాంతంగా మరియు శక్తివంతంగా ఉన్నప్పుడు మాత్రమే లక్ష్మీదేవి ప్రతి ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుందని చెబుతారు. ఈ వాతావరణాన్ని శుద్ధి చేయడానికి కర్పూరం సరళమైన మరియు అత్యంత ప్రభావవంతమైన మార్గం. కర్పూరం వాడకం గురించి వాస్తుశాస్త్రం మరియు జ్యోతిషశాస్త్రం రెండింటిలోనూ ప్రత్యేకంగా ప్రస్తావించబడింది. మీ ఇల్లు నిరంతరం ఏదో ఒక రకమైన సమస్యతో బాధపడుతుందని మీరు గమనించినట్లయితే, డబ్బు లేకపోవడం, కుటుంబ కలహాలు, అనారోగ్యం లేదా ఏదైనా తెలియని భయం, మీరు ఖచ్చితంగా ఈ కర్పూర నివారణను ప్రయత్నించాలి. మొదట, కర్పూరం మండించడం ఎందుకు అద్భుతంగా ఉంటుందో అర్థం చేసుకోండి. కర్పూరం మండినప్పుడు అది పూర్తిగా మాయమవుతుంది. మన జీవితాల్లోని ప్రతికూలత కూడా ఈ విధంగా మాయమవుతుంది అనేదానికి చిహ్నం. ఇది అన్ని దుష్టశక్తులు, అసూయలు మరియు అడ్డంకులను కూడా నాశనం చేస్తుంది. ఇప్పుడు, ఇంట్లో కర్పూరం ఎక్కడ ఉంచడం అత్యంత శుభప్రదమో తెలుసుకుందాం. ఇంటి ఈశాన్య మూల లేదా ఈశాన్ కోన్ అత్యంత పవిత్రమైన ప్రదేశం అని వాస్తుశాస్త్రం చెబుతుంది. దైవిక శక్తులు ప్రవేశించే దిశ ఇది. ఈ దిశలో కర్పూరం మండించడం లేదా ఉంచడం వల్ల ఇంట్లో దైవిక ప్రకంపనలు సక్రియం అవుతాయి మరియు అదృష్టానికి తలుపులు తెరుస్తాయి. ముఖ్యంగా ప్రతి ఉదయం మరియు సాయంత్రం సూర్యకిరణాలు మారినప్పుడు కర్పూరం మండించి దాని సువాసనను ఇంటి అంతటా వ్యాపింపజేస్తాయి.
అలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆహ్వానిస్తుందని నమ్ముతారు. మీ జీవితంలో ఎప్పుడూ డబ్బు కొరత రాకూడదని మీరు కోరుకుంటే, ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పూజ సమయంలో రెండు లవంగాలను కర్పూరంతో కాల్చి లక్ష్మీ స్తోత్రాన్ని పఠించండి. ఇలా చేయడం ద్వారా ఆర్థిక పరిస్థితి బలపడుతుంది మరియు పెండింగ్ పనులు పూర్తవుతాయి. కర్పూరం వెలిగించిన తర్వాత దాని బూడిదను ఇంటి ప్రధాన ద్వారం మీద సున్నితంగా చల్లితే ప్రతికూల శక్తి లోపలికి రాకుండా ఉంటుంది. అగ్నిదేవుడు మరియు వాయుదేవుడు ఇద్దరూ కర్పూరంలో నివసిస్తారని, అందువల్ల దానిని మండించడం వల్ల వాతావరణం శక్తివంతం అవుతుందని మరియు అన్ని దిశలలో శుభ సంకేతాలను వ్యాపిస్తుందని అనేక మత గ్రంథాలలో చెప్పబడింది. మీ ఇంట్లో తరచుగా విభేదాలు, తగాదాలు లేదా మానసిక ఉద్రిక్తత ఉంటే, రాత్రి పడుకునే ముందు మీ బెడ్రూమ్ యొక్క నైరుతి మూలలో ఒక గిన్నెలో కర్పూరం ఉంచండి. ఉదయం ఆ కర్పూరాన్ని కాల్చి ముగించండి. ఏడు రోజుల పాటు ఇలా నిరంతరం చేయడం వల్ల ఇంటి నుండి ప్రతికూలత తొలగిపోతుంది మరియు ఇంట్లో శాంతి వాతావరణం ఏర్పడుతుంది. జీవితంలో పదే పదే ఎదురుదెబ్బలు ఎదుర్కొనేవారికి లేదా వారి ప్రయత్నాలు ఆశించిన ఫలితాలను ఇవ్వని వారికి ఈ పరిహారం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఈ చిన్న కర్పూరపు పెట్టె వారికి అదృష్ట ద్వారాలను తెరుస్తుంది. ఇంకా, మీ వ్యాపారం మాంద్యం లేదా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటుంటే, మీ దుకాణం లేదా కార్యాలయంలోని క్యాష్ కౌంటర్ వద్ద ఒక చిన్న కర్పూరం ముక్కను ఉంచండి. ప్రతి ఉదయం కొత్త కర్పూరం ఉంచండి మరియు పాతదాన్ని బూడిద చేయండి. ఈ పరిహారం క్రమంగా మీ వ్యాపారానికి పురోగతిని తెస్తుంది మరియు కస్టమర్లను ఆకర్షిస్తుంది. వాస్తు ప్రకారం, కర్పూరం ప్రతికూల కంపనాలను గ్రహిస్తుంది మరియు సానుకూల శక్తిని సక్రియం చేస్తుంది. అందుకే కర్పూర హారతిని ప్రతిరోజూ అనేక దేవాలయాలలో నిర్వహిస్తారు, ఎందుకంటే ఇది ప్రాంగణంలో దైవిక శక్తిని వ్యాపింపజేస్తుంది. మీ ఇల్లు ఆకస్మిక ఆర్థిక నష్టాలు, ప్రమాదాలు లేదా పెరుగుతున్న ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటుంటే, మీ ఇల్లు చెడు కన్ను ప్రభావంలో ఉండే అవకాశం ఉంది. అలాంటి సందర్భంలో, ఒక చిన్న కర్పూరం ముక్కను తీసుకుని ప్రతి మంగళవారం మరియు శనివారం కొద్దిగా గుగ్గులు గుగ్గులు మరియు లవంగాలతో కాల్చండి. ఇది గ్రహ దోషాలను తగ్గించడంలో సహాయపడుతుంది మరియు చెడు కన్ను ప్రభావాలను తొలగిస్తుంది. ఈ పరిహారం శని మరియు రాహువు యొక్క కోపాన్ని కూడా శాంతపరుస్తుంది. కర్పూరం వెలిగించేటప్పుడు ఒక ప్రత్యేక విషయాన్ని గుర్తుంచుకోవాలి. దానిని వెండి లేదా ఇత్తడి పళ్ళెంలో కాల్చడం ఎల్లప్పుడూ శుభప్రదం, ఎందుకంటే ఈ రెండు లోహాలు శుభశక్తిని పెంచుతాయి. కర్పూరం వెలిగించేటప్పుడు మీ మనస్సులో లక్ష్మీదేవిని స్మరించుకోండి మరియు ఈ సంకల్పం తీసుకోండి. ఓ తల్లి, నా జీవితంలోని అన్ని అడ్డంకులు ఈ కర్పూరం అగ్నితో ముగిసిపోతాయి మరియు ఆనందం మరియు శ్రేయస్సు ఎల్లప్పుడూ నా ఇంట్లో నివసిస్తాయి. నన్ను నమ్మండి, ఈ సరళమైన సంకల్పం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. విష్ణువు స్వయంగా భూమికి వచ్చినప్పుడు, కర్పూరం ఎక్కడ కాల్చబడితే అక్కడ నేను నివసిస్తాను అని చెప్పాడని మత గ్రంథాలలో వ్రాయబడింది.
అందువల్ల విష్ణువు మరియు లక్ష్మీ పూజలో కర్పూరం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కొన్ని ప్రదేశాలలో కర్పూరం లక్ష్మీదేవి శ్వాస నుండి ఉద్భవించిందని మరియు దానిని తక్షణమే మండించడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని కూడా నమ్ముతారు. మీరు మీ జీవితంలో ఆకస్మిక ఉద్ధరణ కోరుకుంటే, ఆదివారం లేదా పౌర్ణమి రాత్రి మీ ఇంటి మధ్యలో కర్పూరం వెలిగించి ఓం శ్రీం మహాలక్ష్మీయై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అలా చేయడం వల్ల పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి మరియు మీ జీవితంలోకి అదృష్టం వస్తుంది. వాస్తు దోషాలను తొలగించడంలో కర్పూరం కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇంట్లో దిశా నిర్బంధం ఉంటే, తప్పు దిశలో టాయిలెట్ లేదా నైరుతిలో వంటగది వంటివి ఉంటే, అక్కడ ఒక చిన్న కర్పూరం ముక్కను ఉంచి ప్రతి మూడు రోజులకు ఒకసారి దానిని మార్చండి. కర్పూరం ఆ దిశలో లోపాన్ని తటస్థీకరిస్తుంది మరియు ఇంటి వాస్తును సమతుల్యం చేస్తుంది. కర్పూరం ఉపయోగించడం ఆర్థిక లాభం కోసం మాత్రమే కాకుండా ఆరోగ్యం మరియు మానసిక శాంతికి కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. కర్పూరం యొక్క సువాసన ఒత్తిడిని తగ్గించే మరియు గాఢ నిద్రను ప్రోత్సహించే సహజ ఔషధ శక్తిని కలిగి ఉంటుంది. మీరు కర్పూరం వెలిగించడం ద్వారా ధ్యానం చేసినప్పుడు, మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది మరియు మీ ఆలోచనలు స్వచ్ఛంగా మారుతాయి. ఈ స్వచ్ఛమైన ఆలోచనలు మీ అదృష్టానికి తలుపులు తెరుస్తాయి, ఎందుకంటే మనస్సు ప్రశాంతంగా మరియు ప్రశాంతంగా ఉన్నప్పుడే అదృష్టం ప్రకాశిస్తుంది. ప్రతి అమావాస్య రాత్రి మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా కర్పూరం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపించడం మరొక ప్రత్యేక పరిహారం. అలా చేయడం వల్ల ఇంటి నుండి పేదరికం తొలగిపోతుంది మరియు లక్ష్మీదేవి శాశ్వతంగా నివసించేలా చేస్తుంది. మీరు మీ జీవితంలో కొత్త వ్యాపారం, కొత్త ఉద్యోగం లేదా కొత్త ఇల్లు వంటి కొత్త ప్రారంభాన్ని ప్లాన్ చేస్తుంటే, ఆ రోజు ఉదయాన్నే కర్పూరం వెలిగించి మొత్తం ప్రాంతాన్ని శుద్ధి చేయండి. ఇది ఆ ప్రదేశంలోకి శుభశక్తిని నింపుతుంది, కొత్త ప్రయత్నాన్ని విజయవంతం చేస్తుంది. కర్పూరం యొక్క మరొక రహస్యం ఏమిటంటే, దానిని కాల్చడం ద్వారానే కాకుండా, దానిని ఉంచుకోవడం ద్వారా కూడా అది అద్భుతాలు చేస్తుంది. మీరు ఏదైనా పనిలో పదే పదే విఫలమవుతుంటే, మీ పర్సులో లేదా అల్మారాలో ఒక చిన్న పెట్టె కర్పూరం ఉంచండి. ప్రతి వారం దానిని మార్చండి. ఇలా చేయడం వల్ల సంపద శక్తి సక్రియం కావడమే కాకుండా మీ నిర్ణయాలు మరియు ఆలోచనలకు సానుకూలత కూడా వస్తుంది. కర్పూరం లక్ష్మీ శక్తిని ఆకర్షిస్తుందని మరియు దానిని పూజలో క్రమం తప్పకుండా చేర్చుకునే వారికి డబ్బు కొరత ఎప్పుడూ ఉండదని చెబుతారు. కొన్నిసార్లు ప్రతిదీ ఉన్నప్పటికీ అదృష్టం మీ వైపు లేదని అనిపిస్తుంది. అలాంటి సమయాల్లో కర్పూరం మీ అదృశ్య సహాయంగా మారవచ్చు. ప్రతి ఉదయం మేల్కొని కర్పూరం వెలిగించి మీ అభిమాన దేవతను ధ్యానించండి మరియు మీ జీవితంలోని అడ్డంకులను వారి పాదాల వద్ద అప్పగించండి. క్రమంగా మీ జీవిత దిశ మారుతుందని మరియు సంవత్సరాలుగా నిలిచిపోయిన పని అకస్మాత్తుగా పూర్తవుతుందని మీరు గమనించవచ్చు.
ఎల్లప్పుడూ ప్రశాంతమైన మనస్సును కలిగి ఉండండి మరియు ఈ కర్పూర నివారణలను ఉపయోగించే ముందు భక్తితో అలా చేయండి. ఎందుకంటే భక్తి అనేది సాధారణ వస్తువులను కూడా దైవిక వస్తువులుగా మార్చే శక్తి. కర్పూరం దైవికమైనది, కానీ భక్తి మరియు విశ్వాసంతో ఉపయోగించినప్పుడు అది మీ జీవితంలోని చీకటిని పారద్రోలే కాంతిగా మారుతుంది. కాబట్టి లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా నివసించాలని, ఆనందం మరియు శ్రేయస్సు ఎప్పటికీ తగ్గకుండా అదృష్ట ద్వారాలు తెరవాలని మీరు కోరుకుంటే, ఈ సాధారణ ఆచారాన్ని ఈరోజే ప్రారంభించండి. ప్రతి ఉదయం మరియు సాయంత్రం మీ ఇంటి ఈశాన్య మూలలో లేదా మీ ప్రార్థనా స్థలంలో కర్పూరం వెలిగించి, ఆపై దాని సువాసనను ఇంటి అంతటా వ్యాపింపజేయండి. కొన్ని రోజుల్లోనే మీ జీవితంలో అద్భుతమైన మార్పులను మీరు గమనించవచ్చు. ప్రతికూలత తగ్గుతుంది, మీ మనస్సు సంతోషంగా ఉంటుంది మరియు శ్రేయస్సు యొక్క వాతావరణం మీ ఇంటిని వ్యాపింపజేస్తుంది. గుర్తుంచుకోండి, కర్పూరం సువాసన మీ ఇంట్లో వ్యాపించినప్పుడు, అది కేవలం సువాసన కాదు, ప్రతి మూలకు శుభశక్తిని వ్యాపింపజేసేది దేవుని ఆశీర్వాదాలు. అందుకే మీ ఇంట్లో ఈ ప్రదేశంలో కర్పూరం ఉంచండి, అదృష్టం యొక్క తలుపులు తక్షణమే తెరుచుకుంటాయి అని అంటారు. కర్పూరం పర్యావరణాన్ని శుద్ధి చేయడమే కాకుండా మనస్సు, శరీరం మరియు ఆత్మ యొక్క శక్తిని సమతుల్యం చేస్తుందని చెబుతారు. ప్రజలు సాధారణంగా ఆరతి కర్మ పూజ సమయంలో కర్పూరం వెలిగిస్తారు, కానీ మీ దిండు కింద కర్పూరం ఉంచడం వల్ల అద్భుతమైన ప్రభావాలు ఉంటాయని మీకు తెలుసా? ఈ సరళమైన పరిహారం మీ జీవితం నుండి ప్రతికూలతను తొలగించగలదు మరియు మనశ్శాంతి, సానుకూల శక్తిని మరియు ఆహ్లాదకరమైన కలలను అందిస్తుంది. మొదట, కర్పూరం అంత ప్రభావవంతంగా ఉండేదాన్ని అర్థం చేసుకోవడం ముఖ్యం. కర్పూరం అనేది కర్పూరం చెట్టు నుండి తీసుకోబడిన సహజ పదార్థం. ఇది అగ్ని మరియు గాలి మూలకాలు రెండింటినీ మిళితం చేస్తుంది. ఈ మూలకం ఒక ప్రదేశంలో ఉన్నప్పుడు, దాని శక్తి తరంగాలు చురుకుగా మారుతాయి. కర్పూరం యొక్క సువాసన వాతావరణం నుండి తమస్ మరియు రజస్ లక్షణాలను తొలగిస్తుంది మరియు సత్వగుణాన్ని పెంచుతుంది. మనం నిద్రపోతున్నప్పుడు, మన శరీరం విశ్రాంతి తీసుకుంటుంది, కానీ మన మనస్సు మరియు ఆత్మ శక్తివంతంగా ఉంటాయి. మన చుట్టూ ఉన్న వాతావరణం ప్రతికూల శక్తితో నిండి ఉంటే, నిద్ర చెదిరిపోతుంది, పీడకలలు వస్తాయి మరియు మానసిక అలసట కొనసాగుతుంది. అయితే, కర్పూరాన్ని దిండు కింద ఉంచితే, దాని దివ్య సువాసన మన మానసిక కేంద్రాలను శుద్ధి చేస్తుంది, నిద్రను లోతైన, ప్రశాంతమైన మరియు ఆహ్లాదకరంగా చేస్తుంది. ఈ కర్పూర నివారణను మన పూర్వీకులు కూడా స్వీకరించారు. పురాతన కాలంలో, ఒక వ్యక్తికి తరచుగా పీడకలలు వచ్చినప్పుడు లేదా ఏదైనా కనిపించని భయంతో బాధపడుతున్నప్పుడు, ఇంటి పెద్దలు నిద్రపోతున్నప్పుడు దిండు కింద ఒక చిన్న కర్పూరం ముక్కను ఉంచమని సలహా ఇచ్చేవారు. అలా చేయడం వల్ల దుష్టశక్తులు, ప్రతికూల శక్తులు మరియు చెడు కలల నుండి రక్షణ లభిస్తుంది. ఎందుకంటే కర్పూరం అటువంటి ఆధ్యాత్మిక తరంగాలను కలిగి ఉంటుంది, అది ఎటువంటి ప్రతికూల శక్తిని నిలుపుకోదు.
ఈ పరిహారం కేవలం ఒక నమ్మకం కాదు, శక్తి సమతుల్యత యొక్క ఒక రూపం. వాస్తుశాస్త్రం ప్రకారం, ఒక వ్యక్తి నిద్రించే ప్రదేశం యొక్క దిశ, కాంతి, గాలి మరియు సువాసన అన్నీ వారి మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. కర్పూరం యొక్క సువాసన ఆ స్థలంలోని అన్ని ప్రతికూల కంపనాలను తటస్థీకరిస్తుంది, నిద్ర మరియు ఆలోచనలను సమతుల్యం చేస్తుంది. ఇప్పుడు, కర్పూరాన్ని దిండు కింద ఉంచడం వల్ల కలిగే వాస్తవ ప్రయోజనాలను చర్చిద్దాం. మొదటి మరియు అతి ముఖ్యమైన ప్రయోజనం ఏమిటంటే ఇది పీడకలల నుండి రక్షిస్తుంది. చాలామంది పదే పదే భయపెట్టే కలలను అనుభవిస్తారు, తెలియని శక్తిని అనుభవిస్తారు లేదా నిద్రలో ఆందోళన చెందుతారు. ఇదంతా మన ఉపచేతన మనస్సులో నిల్వ చేయబడిన ప్రతికూల శక్తి మరియు ఆలోచనల కారణంగా ఉంటుంది. కర్పూరం యొక్క తేలికపాటి సువాసన మెదడు యొక్క లింబిక్ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది, భయం మరియు ఆందోళనను నియంత్రిస్తుంది. క్రమంగా, ఒక వ్యక్తి కలల దిశ మారడం ప్రారంభమవుతుంది మరియు వారు ప్రశాంతమైన మరియు సానుకూల దృశ్యాలను చూడటం ప్రారంభిస్తారు. మరొక ప్రయోజనం ఏమిటంటే కర్పూరం ఒత్తిడి మరియు నిద్రలేమిని తగ్గిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది నిద్రలేమితో పోరాడుతున్నారు. వారు మందులు లేకుండా ప్రశాంతంగా నిద్రపోలేరు. అలాంటి వారికి ఈ కర్పూరం నివారణ ఒక వరం. నిద్రపోయే ముందు దిండు కింద కర్పూరం ఉంచడం వల్ల దాని తేలికపాటి సువాసన మెదడులోని నాడీ వ్యవస్థను ప్రశాంతపరుస్తుంది. దీని కారణంగా వ్యక్తి త్వరగా నిద్రపోతాడు. అనేక వైద్య ప్రయోగాలు కర్పూరం సువాసన నిద్ర మరియు మానసిక స్థితిని సమతుల్యం చేసే సెరోటోనిన్ మరియు మెల్టోనిన్ వంటి హార్మోన్ల స్రావాన్ని పెంచుతుందని కనుగొన్నాయి. మూడవ ప్రధాన ప్రయోజనం ఏమిటంటే కర్పూరం ప్రతికూల శక్తి మరియు చెడు కన్ను నుండి రక్షిస్తుంది. చాలాసార్లు ఇంటి వాతావరణం మంచిది కాదు లేదా ఒకరి చెడు కన్ను ఎవరిపైనైనా పడటం జరుగుతుంది. ఈ సమయంలో విశ్రాంతి లేకపోవడం మరియు తలనొప్పి వంటి లక్షణాలు సంభవించవచ్చు. కర్పూరాన్ని దిండు కింద ఉంచడం వల్ల ఈ ప్రతికూల ప్రకంపనలను స్వయంచాలకంగా తటస్థీకరిస్తుంది. కర్పూరం సహజ శక్తిని గ్రహించేదని, పరిసరాల నుండి ప్రతికూలతను గ్రహించి దానిని తొలగిస్తుందని చెబుతారు. అందువల్ల కాల్చినప్పుడు అది పూర్తిగా ఆవిరైపోతుంది, ఎటువంటి అవశేషాలను వదిలివేయదు. ఇది దాని ఆధ్యాత్మిక సందేశం: ప్రతికూలతను నాశనం చేయండి మరియు మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోండి. కర్పూరం యొక్క నాల్గవ ప్రయోజనం ఏమిటంటే ఇది ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఆయుర్వేదంలో కర్పూరాన్ని చల్లబరుస్తుంది, క్రిమినాశకమైనది మరియు శుద్ధి చేస్తుంది. దీని వాసన బ్యాక్టీరియా, బూజు మరియు దోమలను తిప్పికొట్టే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అందువల్ల కర్పూరాన్ని దిండు కింద ఉంచినప్పుడు క్రిములు గదిలో ఉండవు, దోమలు దూరంగా ఉంచబడతాయి మరియు శ్వాసకోశ వ్యాధుల ప్రమాదం తగ్గుతుంది. ఇంకా, కర్పూరం యొక్క సువాసన మనస్సును రిఫ్రెష్ చేస్తుంది, రోజు నుండి అలసటను తొలగిస్తుంది మరియు మరుసటి రోజు ఉదయం ఒకరిని శక్తివంతంగా ఉంచుతుంది.
కర్పూరం యొక్క ఐదవ ప్రయోజనం ఏమిటంటే అది సంపద మరియు అదృష్టం యొక్క శక్తిని ఆకర్షిస్తుంది. ఒక వ్యక్తి సానుకూల మరియు ప్రశాంతమైన మనస్సుతో నిద్రపోయినప్పుడు, వారి అదృష్టం సక్రియం అవుతుందని వాస్తు మరియు జ్యోతిష్యం రెండూ నమ్ముతాయి. దిండు కింద కర్పూరం ఉంచడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది మరియు ఆలోచనలను శుద్ధి చేస్తుంది. స్వచ్ఛత సాధించినప్పుడు, ఆ ఆలోచనలు వాస్తవంగా మారుతాయి మరియు అదృష్టం తెరుచుకోవడం ప్రారంభమవుతుంది. మనస్సు మరియు మనస్సు సానుకూలంగా ఉండే ప్రదేశంలో లక్ష్మీదేవి నివసిస్తుంది. పర్యావరణం మరియు శరీరం రెండూ స్వచ్ఛంగా ఉండాలి. మీరు రాత్రిపూట మీ దిండు కింద కర్పూరం పెట్టుకుని క్రమం తప్పకుండా నిద్రపోతే, పేదరికం, భయం మరియు ఆందోళన మీ జీవితం నుండి క్రమంగా అదృశ్యమవుతాయని చెబుతారు. కర్పూరం యొక్క ఆరవ ప్రయోజనం ఏమిటంటే అది ధ్యానం మరియు ఆధ్యాత్మికతను పెంచుతుంది. చాలామంది ధ్యానకారులు మరియు యోగులు తమ ధ్యాన స్థలంలో కర్పూరాన్ని కాల్చుతారు లేదా తమ ధ్యానాన్ని మరింతగా పెంచుకోవడానికి దానిని తమతో ఉంచుకుంటారు. మనం నిద్రపోతున్నప్పుడు కూడా, మన ఆత్మలు ఆస్ట్రల్ ప్లేన్ ద్వారా ప్రయాణిస్తాయి. కర్పూరం యొక్క శక్తి ఈ ప్రయాణాన్ని సానుకూలంగా నిర్దేశిస్తుంది. ఇది ఆత్మ ప్రతికూల ప్రాంతాలలోకి ప్రవేశించకుండా నిరోధిస్తుంది మరియు దైవిక ప్రపంచాలను అనుభవించడానికి వీలు కల్పిస్తుంది. అందుకే చాలామంది ఆధ్యాత్మిక అభ్యాసకులు దిండు కింద కర్పూరంతో నిద్రపోవాలని సిఫార్సు చేస్తారు. తద్వారా ఆత్మ నిద్రలో కూడా దైవిక శక్తితో అనుసంధానించబడి ఉంటుంది. మీరు ఈ నివారణను ఉపయోగించాలని ఎంచుకుంటే, కర్పూరం ఎల్లప్పుడూ రసాయనంగా కాకుండా సహజంగా ఉండాలని గుర్తుంచుకోండి. సింథటిక్ కర్పూరం కూడా నేడు మార్కెట్లో అందుబాటులో ఉంది. ఇందులో పెట్రోలియం మూలకాలు ఉన్నాయి. ఇవి ఆరోగ్యానికి హానికరం. మీరు స్వచ్ఛమైన స్వదేశీ కర్పూరాన్ని మాత్రమే ఉపయోగించాలి. ప్రతి మూడు నుండి ఐదు రోజులకు కర్పూరాన్ని మార్చండి, ఎందుకంటే ఇది దాని శక్తిని గ్రహిస్తుంది మరియు వయస్సు పెరిగే కొద్దీ తక్కువ ప్రభావవంతంగా మారుతుంది. కర్పూరాన్ని నిల్వ చేయడానికి సరైన మార్గం నిద్రపోయే ముందు దిండు కింద ఒక చిన్న ముక్కను ఉంచడం. అలాగే, మానసికంగా లక్ష్మీదేవి లేదా విష్ణువు నామాన్ని జపిస్తూ, ఓ ప్రభూ, ఈ కర్పూరం శక్తితో నా భయాలు, చింతలు మరియు దుఃఖాలన్నీ మాయమై, శాంతి, శ్రేయస్సు మరియు అదృష్టం నా జీవితంలోకి ప్రవేశించుగాక అని ప్రార్థించండి. ఈ సంకల్పం మీ ఉపచేతన మనస్సులో సానుకూల ప్రకంపనలను సృష్టిస్తుంది. కర్పూరాన్ని కాల్చకుండా దిండు కింద ఉంచడం సురక్షితమేనా అని కూడా చాలామంది అడుగుతారు. సమాధానం అవును. కర్పూరాన్ని కాల్చకుండా అక్కడే ఉంచినంత వరకు అది పూర్తిగా సురక్షితం. దాని తేలికపాటి సువాసన దానంతట అదే వ్యాపిస్తుంది. దాని సువాసన మీకు అధికంగా అనిపిస్తే, మీరు దానిని ఒక గుడ్డలో చుట్టవచ్చు. ఇది దాని సువాసనను సమతుల్యం చేస్తుంది మరియు ఫలితాలను ఇస్తూనే ఉంటుంది. కర్పూరం యొక్క మరొక మర్మమైన ప్రయోజనం ఏమిటంటే ఇది పాత సంబంధాలు మరియు ఆలోచనల ప్రతికూలతను తొలగిస్తుంది.
మనం నిద్రపోతున్నప్పుడు, మన ఉపచేతన మనస్సు గత అనుభవాలను పునరావృతం చేస్తుంది. కొన్నిసార్లు పాత దుఃఖాలు, వైఫల్యాలు లేదా ద్రోహాలు మన కలలలో పునరావృతమవుతాయి. కర్పూరం యొక్క శక్తి క్రమంగా ఈ పాత ఆలోచనలను చెరిపివేస్తుంది మరియు మన మనస్సును కొత్త ప్రారంభానికి సిద్ధం చేస్తుంది. ఒక వ్యక్తి ప్రతికూల ప్రదేశం లేదా అనారోగ్యం నుండి తిరిగి వస్తే, ఆ రాత్రి దిండు కింద కర్పూరంతో నిద్రపోవాలని వాస్తుశాస్త్రం సిఫార్సు చేస్తుంది. ఇది ఆ ప్రదేశం నుండి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది మరియు వ్యక్తిపై ఎటువంటి ప్రతికూల ప్రభావాలను నివారిస్తుంది. ఇది ఒక రకమైన సహజ శక్తి శుద్ధీకరణ. ఇది ఏదైనా మంత్రం లేదా తంత్రం కంటే తక్కువ ప్రభావవంతమైనది కాదు. ఈ కర్పూరం నివారణను మతపరమైన దృక్కోణం నుండి కూడా చాలా శుభప్రదంగా భావిస్తారు. గరుడ పురాణం మరియు అగ్ని పురాణం వంటి గ్రంథాలు కర్పూరం యొక్క మహిమను వివరిస్తాయి. కర్పూరాన్ని కాల్చడం లేదా తనతో ఉంచుకోవడం దేవతల ఆశీర్వాదాలను తెస్తుందని చెబుతారు. నిద్రపోతున్నప్పుడు దానిని వారి దగ్గర ఉంచుకున్నప్పుడు, వారి చుట్టూ ఒక దైవిక ప్రకాశం ఏర్పడుతుంది. ఈ ప్రకాశం వారికి ఎటువంటి ప్రతికూల శక్తి చేరకుండా నిరోధిస్తుంది. నిద్రపోయే ముందు కర్పూరాన్ని ధ్యానం కోసం కూడా ఉపయోగించవచ్చు. కర్పూరాన్ని దిండు కింద ఉంచే ముందు, కర్పూరం సువాసనను కొన్ని నిమిషాలు లోతుగా పీల్చుకోండి. ఈ ప్రక్రియ మనస్సును ప్రశాంతపరుస్తుంది మరియు ఆలోచనల వేగాన్ని తగ్గిస్తుంది. మీరు నిద్రలోకి జారుకున్నప్పుడు, మీ మనస్సు పూర్తిగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ప్రశాంతత క్రమంగా మీ జీవితంలో స్థిరత్వం మరియు అదృష్టాన్ని తెస్తుంది. ఇప్పుడు, మనం దానిని శాస్త్రీయంగా పరిశీలిస్తే, కర్పూరం సువాసన వాస్తవానికి నాడీ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. ఇది ఒత్తిడి హార్మోన్ కార్టిసాల్ను తగ్గిస్తుంది మరియు మనస్సును స్థిరీకరిస్తుంది. ఇది శ్వాసకోశ మార్గాన్ని తెరిచి ఉంచుతుంది, నిద్రలో ఆక్సిజన్ ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. అందువలన, ఇది శారీరకంగా మరియు మానసికంగా ప్రయోజనకరంగా ఉంటుంది. కర్పూరం యొక్క మరొక ఆధ్యాత్మిక ఉపయోగం ఏమిటంటే, ఒక వ్యక్తికి పదేపదే పీడకలలు లేదా మరణించిన ఆత్మ ఉనికిని ఎదుర్కొంటే, వారు వారి దిండు కింద కర్పూరంతో పాటు ఒక చిన్న గంగా నీటితో నిండిన సీసా ను ఉంచాలి. ఇది ఆధ్యాత్మిక రక్షణను అందిస్తుంది. కొందరు కర్పూరాన్ని తమ దిండు కింద ఉంచడం వల్ల రాహు, కేతు దోషం కూడా శాంతిస్తుందని నమ్ముతారు. జ్యోతిషశాస్త్రం ప్రకారం, రాహు మరియు కేతువు ఒక వ్యక్తి కలలు మరియు మానసిక స్థితిని ప్రభావితం చేస్తాయి. కర్పూరం యొక్క శక్తి ఈ గ్రహాల ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తుంది మరియు చంద్రుని చల్లదనాన్ని పెంచుతుంది. అందువల్ల, ఈ పరిహారం వారి జాతకంలో చంద్రుడు బాధపడుతున్న వారికి లేదా తీవ్ర మానసిక ఒత్తిడితో బాధపడేవారికి ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది.
ఈ కర్పూరం నివారణ క్రమంగా ఒక వ్యక్తి అదృష్టాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే నిద్ర లోతుగా ఉన్నప్పుడు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది మరియు ఆలోచనలు సానుకూలంగా ఉంటాయి, నిర్ణయాలు శక్తివంతంగా మారుతాయి మరియు ఆకర్షణ నియమం సక్రియం అవుతుంది. స్థిరమైన మనస్సు ఉన్న వ్యక్తి మాత్రమే తమ లక్ష్యాలను సాధించగలడు. అందుకే కర్పూరాన్ని దిండు కింద ఉంచడం వల్ల అదృష్టం మారుతుంది అని అంటారు. ఎందుకంటే ఇది మనస్సును ఒకరి స్వంత విధిని సృష్టించుకునే స్థితిలో ఉంచుతుంది. ఈ నివారణను ఉపయోగించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. కర్పూరాన్ని తేమ నుండి దూరంగా ఉంచండి మరియు దాని బలమైన వాసన వల్ల చికాకు లేదా అలెర్జీలు రాకుండా ఉండటానికి దిండుతో ప్రత్యక్ష సంబంధాన్ని నివారించండి. ప్రతి మూడు రోజులకు కర్పూరాన్ని కొత్త కర్పూరంతో భర్తీ చేయండి మరియు పాత కర్పూరాన్ని పారవేయండి లేదా కాల్చండి. కర్పూరం శక్తిని గ్రహిస్తుంది కాబట్టి ఇనుప వస్తువుల దగ్గర ఎప్పుడూ ఉంచవద్దు. ముగింపులో, కర్పూరం శరీరం, మనస్సు మరియు ఆత్మను శుద్ధి చేసే ఒక దైవిక అంశం అని చెప్పవచ్చు. చిన్న కర్పూరం ముక్కను దిండు కింద ఉంచడం మూఢనమ్మకం కాదు, శతాబ్దాల నాటి ఆధ్యాత్మిక శాస్త్రం. ప్రకృతిలోని చిన్న చిన్న విషయాలలో కూడా గొప్ప రహస్యాలు ఎలా దాగి ఉన్నాయో ఇది మనకు బోధిస్తుంది. భక్తి, విశ్వాసం మరియు స్వచ్ఛమైన భావాలతో ఈ నివారణను ఆచరించే వారు క్రమంగా ఆనందం, శ్రేయస్సు మరియు అదృష్టానికి ద్వారాలను అనుభవిస్తారు. వారు మంచి నిద్రను మాత్రమే కాకుండా శుభకలలు, ఆధ్యాత్మిక శాంతి మరియు ఉజ్వల భవిష్యత్తును కూడా అనుభవిస్తారు. అందుకే రాత్రిపూట మీరు మీ దిండు కింద కర్పూరం ఉంచుకుంటే దేవుడే మిమ్మల్ని రక్షిస్తాడు మరియు ఉదయం మీ జీవితంలో కొత్త శక్తి తరంగం ఉదయిస్తుంది అని చెప్పబడింది. కాబట్టి మిత్రులారా, కర్పూరం వంటి సరళమైన వస్తువులో ఎంత అద్భుతమైన శక్తి దాగి ఉందో మీరు చూశారు. మీరు దానిని సరైన దిశలో మరియు భక్తితో ఉంచినా లేదా కాల్చినా అదృష్టం యొక్క తలుపులు స్వయంచాలకంగా తెరుచుకుంటాయి. ఈ పరిహారం సంపద మరియు అదృష్టాన్ని తీసుకురావడమే కాకుండా ఇంటి నుండి ప్రతికూలతను కూడా తొలగిస్తుంది. మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే దయచేసి దీన్ని లైక్ చేయండి మరియు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఈ దైవిక నివారణ నుండి ప్రయోజనం పొందవచ్చు. ఇలాంటి మతపరమైన మరియు అద్భుత సమాచారాన్ని అందుకుంటూ ఉండటానికి ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి మరియు బెల్ చిహ్నాన్ని నొక్కండి. కొత్త రహస్యం మరియు కొత్త నివారణతో మనం మళ్లీ కలుద్దాం. జై మా లక్ష్మి, జై శ్రీ హరి.